Hi friends, welcome to Telugu web plus. Prabhas ఫ్యాన్స్కు అసహనాన్ని కలిగిస్తున్న బాహుబలి టూ పోస్టర్. బాహుబలి టూతో నేషనల్ స్టార్గా మారిపోయిన ప్రభాస్ రేంజ్ నేషనల్ మీడియాకు హాట్ టాపిక్ అయిపోయింది. ఒక తెలుగు హీరో నటించిన సినిమాకు వెయ్యి కోట్ల గ్రాస్ సాధిస్తే ఆశ్చర్యం వేస్తే, ఆ ఆశ్చర్యం నుంచి తేరుకోకుండానే బాహుబలి టూ మూడు వారాలు పూర్తి చేసుకునే సమయానికి ప్రపంచవ్యాప్తంగా పదిహేను వందల కోట్ల గ్రాస్ కలెక్షన్ సాధించడం ఇప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీలో హాట్ న్యూస్గా మారింది. ఇప్పటి వరకు ఏ భారతీయ సినిమాకు దక్కని అరుదైన గౌరవం ఈ సినిమాకు దక్కడంతో ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన అన్ని వర్గాలు కలలో కూడా ఊహించని ఈ ఫిగర్స్ను చూసి ఆశ్చర్యపోతున్నారు. అయితే ఇక్కడే అసలు చిక్కు వచ్చిపడింది. బాహుబలి the conclusion cinema పదిహేను వందల కోట్ల క్లబ్లోకి చేరిన సందర్భంలో విడుదల చేసిన ఒక అధికారిక పోస్టర్ ప్రభాస్ అభిమానులకు కోపం తెప్పించినట్లుగా వార్తలు వస్తున్నాయి. చరిత్ర సృష్టించిన బాహుబలి టూ పదిహేను వందల కోట్ల కలెక్షన్స్ పోస్టర్పై ప్రభాస్ లేకుండా కేవలం రమ్యకృష్ణ, అనుష్కల ఫోటోలతో వాటి పాత్రలైన శివగామి, దేవసేనలను హైలైట్ చేస్తూ పోస్టర్ డిజైన్ చేయడం ప్రభాస్ అభిమానులకు షాకింగ్గా మారినట్టు వార్తలు వస్తున్నాయి. ఈ సినిమాకు సంబంధించిన అతి కీలకమైన ఈ పదిహేను వందల కోట్ల కలెక్షన్స్ పోస్టర్పై ప్రభాస్ ఫోటోను ఎందుకు వేయలేదు అని అభిమానుల వాదన. ఈ సినిమాకు అసలు వెయ్యి కోట్లు ఎలా సాధ్యం అని అందరూ అనుమానిస్తుంటే ఆ అనుమానాలను పటాపంచలు చేస్తూ ఏకంగా పదిహేను వందల కోట్ల మైలురాయిని చేరటంలో ప్రభాస్ పాత్ర లేకుండా ఈ రేంజ్ విజయం దక్కేదా అన్న భావన ప్రభాస్ వీరాభిమానుల్లో ఉంది. చివరకు రాజమౌళి కూడా ప్రభాస్ లేకుంటే బాహుబలి ప్రాజెక్ట్ లేదు అని అనేక ఇంటర్వ్యూల్లో చెప్పిన నేపథ్యంలో ఆ విషయాలను విస్మరించి దేవసేన, శివగామి పాత్రలతో ఈ పదిహేను వందల కోట్ల పోస్టర్ విడుదల చేయడం ఏమాత్రం బాగాలేదు అంటూ ప్రభాస్ అభిమానులు మదన పడుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.